గత నాలుగైదేళ్లుగా తాండ్ర తయారీ వ్యాపారస్తులు తీవ్రంగా నష్టపోతున్నామని శ్రీ గాయత్రి మా ఫ్రూట్ ప్రాసెసింగ్ కంపెనీ యజమాని బావిశెట్టి ప్రభాకర్ తెలిపారు. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలం చేబ్రోలులో మీడియాతో ప్రభాకర్ మాట్లాడారు. నలభై ఏళ్లుగా తాండ్ర వ్యాపారం చేస్తున్నామని, గత ఏడాది నుంచి ఐదు శాతంగా ఉన్న జీఎస్టీని ప్రభుత్వం పన్నెండు శాతం పెంచడంతో నష్టాలలో ఉన్న కంపెనీలు మరింత నష్టపోతున్నామని వాపోయారు. నష్టాలలో ఉన్న తాండ్ర కంపెనీలను జీఎస్టీ ఐదు శాతమే చెల్లించేలా చర్యలు తీసుకొని ప్రభుత్వమే బాధ్యత వహించాలని కోరారు. జిల్లా వ్యాప్తంగా తాండ్ర కంపెనీలో ఎంతో మంది కార్మికులకు ఉపాధి కల్పిస్తున్నామని వివరించారు.
నా పేరు ప్రభాకర్ రావు అండి. మాది తాండ్ర వ్యాపారం. గత నేను నలభై సంవత్సరాల నుంచి వ్యాపారం చేస్తున్నాను. నేను ఈ వ్యాపారం ఈ మధ్య ఒక ఒక ఐదు ఆరు సంవత్సరాల నుంచి వ్యాపారం బాగోలేదండి. కారణం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో తాండ్ర తినేవాళ్ళు చాలా తక్కువ అండి. ఆంధ్రప్రదేశ్లోనే తాండ్ర తయారవుతుంది, అంతా కూడా కాకినాడ జిల్లా పిఠాపురం మండలంలో ఎక్కువ తయారవుతుంది. అయినా కూడా ఇక్కడ ఎవరు తాండ్ర తినడానికి ముందుకు రారు. ఈ రోజున ఫ్యాక్టరీలు ఎక్కువైపోవడం వల్ల, ఇక్కడ సరుకు ఎక్కువ తయారైపోవడం వల్ల సేల్ లేక మేము లాస్ అమ్ముకోవాల్సి వస్తుంది. దానితోడు గవర్నమెంట్ ఫైవ్ పర్సెంట్ జీఎస్టీ ఉండేది, అలాంటిది ట్వెల్వ్ పర్సెంట్ కట్టమని చెప్పేసి చెప్పారు. దాని మీద మేము దానికి మళ్ళీ రేటు పెరిగిపోయి అసలే సేల్ లేకుండా అయిపోయింది. దాని మీద చాలా లాస్ అయిపోతున్నాం. దాని గురించి గవర్నమెంట్ వారు మమ్మల్ని ఆలోచించి దీన్ని ఏదో ఒకటి చేయాలని కోరుకుంటున్నానండి.